Hi guys, welcome back to Pandu Kondepudi YouTube channel.
పక్కన తీసిన చాలే కానీ ఎలా. హాయ్ మా అందరికి, ఈరోజు నేను పండుమాయ అయితే కోరంగి FORESTకి వెళ్తున్నాం. కోరంగి ఫారెస్ట్ నుంచి ఉప్పాడ వెళ్తున్నాం. మరి ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూసి చూడటమే కాకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి
ఈ వీడియోలో మ్యాజిక్ ఏంటంటే బెస్ట్ కపుల్స్ మీకు పరిచయం చేస్తాను. ఆ కపుల్స్ ఎవరో కూడా లాస్ట్ వరకు చూడండి. ఆ కపుల్స్ నచ్చితే కనుక ఒక లైక్, కామెంట్, షేర్ చేసుకోండి. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి.
ఏదో పెద్దగానే ప్లాన్ చేశాడు మొత్తం మీద. వీడియో అయితే మిస్ అవ్వకుండా ఎవరిని
కానీ వీడియోలో లొకేషన్ కూడా చాలా బాగుంటుంది అండ్ ఫన్ కూడా చాలా బాగుంటుంది. వీడియో అయితే చూడండి మర్చిపోకుండా.
ఫన్ అయితే ఎక్కడ మిస్ అవ్వకుండా ఉంటుంది. మరి చూస్తారు కదా, మర్చిపోకుండా లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి.
ఓకే గైస్, మనం అయితే వచ్చేసాం. మనం వచ్చిన తర్వాత అయితే ఫస్ట్ అయితే మనమైతే కోరంగి FORESTకి అయితే వెళ్ళిపోతున్నాం. తర్వాత అయితే ఉప్పాడ బీచ్కి అయితే వెళ్దాం. కానీ కోరంగి FORESTలో మాత్రం బెస్ట్ కపుల్ని అయితే మిస్ అవ్వకండి. లాస్ట్ వరకు చూసండి వీడియో. ఓకే, అయితే మనమైతే రీల్స్ చేయడానికి అయితే వెళ్ళిపోతున్నాం. రీల్స్ అంటే షూట్ చేయడానికి, ఫస్ట్ షూట్ చేసి తర్వాత రీల్స్ కింద పోస్ట్ చేసుకోవడానికి. స్టార్టింగ్ అయితే మనం కోరంగి అయితే వెళ్తున్నాం. కోరంగి స్టార్టింగ్ ప్లేస్ వచ్చేది ఇది.
ఇటు వెళ్ళాలన్నమాట. పదండి వెళ్ళిపోదాం.
ఇటు వెళ్దామా? ఫస్ట్ స్టార్టింగ్ ప్లేస్ చూడండి.
ఏ వెనక్కి వెళ్ళిపోతుంది అలాగా, వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో.
లేదు, ఫస్ట్ అయితే ఇటే వెళ్దాం. మొత్తం ప్లేస్ అయితే చూడండి. లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం అంతా చేపిస్తున్నాం. ఆ లొకేషన్ కూడా చూడండి. అసలు లాస్ట్ వరకు ఎలా చేస్తున్నామో వీడియో కూడా చూడండి. ఓకే ఓకే అయితే కోరంగి వచ్చేసి కోరంగి FORESTలోకి అయితే వచ్చేసాం. కానీ ఇప్పుడు బెస్ట్ కపుల్స్ చూద్దరు కండి. అక్కడ ఇక్కడ చేసే వాళ్ళు మొత్తం అన్ని చూద్దరు. కానీ మనుమాయ, రానక్క, బావా బావా
ಬಳ್ಳಾರಿ ಬಾಬಾ ಬಾ ಬೇಗ ಬಾರ, ಮೈಸೂರು ರಂಗುನ ಮನೆ ಬಿಟ್ಟು ಬಂದ.
రానక్క ఇక్కడ ఇప్పుడు ఇంత బెస్ట్ కపుల్స్కి లొకేషన్ తీసుకొచ్చా.
ఇప్పుడు టికెట్ టికెట్ అయితే తీసుకోవాలి ఇప్పుడు.
బెస్ట్ కపుల్స్కి లొకేషన్ చూపించా సార్, చూపించు మొత్తం ఇక్కడ. అదటి ఇక్కడ తీసుకుందాం.
నాలుగు ఒకటి, నలుగురు పెద్దలకి ఒకరికి చిన్నోళ్ళకి, నలుగురు పెద్దలకి ఒకరికి చిన్నోళ్ళకి. ఏంటో ఏంటంటున్నారన్న?
తనకు అవసరం
తనకు అవసరం లేదా? ఓకే అన్న, okay.
Thank you, thank you very much.
నీకు అవసరం లేదు.
టికెట్
ఇంకా దా, ఇవి ఇచ్చా కదా ఇంకా.
Thank you very much.
ఎంత చెప్పు.
గొడ్లే మణిబాబు గొడ్లేసాడు.
తీసుకో.
మేము అసిస్టెంట్లు, మేము తీసుకోవాలి. గొడ్లేసింది కదా మరి. ఎంత టికెట్?
Two hundred
ticket వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. ఇక్కడ ఫారెస్ట్కి అయితే లోపలికి ఎంట్రీ అయితే ఫిఫ్టీ రూపీస్ టికెట్. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత లొకేషన్ అయితే చూద్దరు కానీ. ఓకే మా ఓకే పద.
జల జల జలపాతం.
మణిమాయ మణిమాయ కూర్చోండి అక్కడికి వెళ్ళి ఇద్దరు కూర్చొని ఫోటో తీస్తాను. ఇద్దరు వెళ్ళి అక్కడ కూర్చొని ఫోటో తీస్తాను.
సోది.
ఇప్పుడు మా ఇక్కడ లవ్ you చెప్తాడు.
అది
అరే చెప్తానన్నా కదా ఇందాకే.
ఎలా?
అరే ఇందాకేమన్నాడు రాడు?
సోది దెబ్బ ఇప్పుడు ఏమన్నాడు? ఫోటో అన్నా.
అరే ఇట్రా. మీరు ఎవరికి ఏం చెప్తావు ఇప్పుడు? చెప్తా కదా లవ్ you.
Photo అన్నాడు ఎవడో నరికేయాలని.
దగ్గర కూర్చో మాయా. బ్యాగ్ తీసా మళ్ళా. చెయ్య చెయ్య
ఎలా?
చెయ్య
ఎలా? సోదిగడు.
చెయ్యరా నువ్వు చెయ్య.
అంగల్ కదరా, అంగల్ కదరా.
చెయ్య.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
అందాలు
చెయ్యలేస్తారా?
అందాలు కదా. రెడీ మా చెప్పరా.
ఏం చెప్పనురా, చెప్పది కూడా నువ్వే. ఏం చెప్పనురా, చెప్పది కూడా నువ్వే.
ఎగ్గస్టా మాటలు మాట్లాడుతూ ప్యాకెట్ అయిపోతుంది.
లవ్ you చెప్పు. నేను అక్క అంటున్నా కదా, నువ్వు నువ్వేమంటావు?
Love you. లవ్ you రాణి. అయిపోయింది, ఓకేనా? హ్యాపీ బర్త్డే అయిపోయింది, ఓకేనా? Happy birthday.
అన్ని ఓవరాక్షన్.
చూపింది.
రెడీ చెప్పు. రాని చెప్పమను.
నేను నువ్వు అడిగి
నువ్వు అడగరా రాని చెప్పవారా అని నేను అడుగు.
వద్దు, టాస్క్ వద్దు అంత.
ఓసారి చెప్పు, ఎమ్మటనే చెప్తుంది.
I love you Rani.
Love you too, love you too.
నా పొలంలో మొలకలొచ్చాయి.
Ballari ಬಾಬಾ ಬಾ ಬೇಗ ಬಾರ, ಮೈಸೂರು ರಂಗುನ ಮನೆ ಬಿಟ್ಟು ಬಂದಾಳ.
నాకు ఒక గన్నిస్తారా? ఎందుకు? కాల్ చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
అడి కోన రింగా రింగా. ఏం లేదు, పెద్ద చెరువు అంతే. ఏం ఏం లేదు, పెద్ద చెరువు అంతే.
మాయా చెరువు కదా ఇది, గోదావరి కదా,
గోదరా ఎక్కడ ఎక్కడ
గోదావరి. ఏ అదిగో మాయా, అదిగో పైనుంచి గోదావరి ఇదంతా.
చెరువు అనుకుంటున్నాను. కాలువ ఉంటది, పెద్ద కాలువ.
మళ్ళీ అలా అలా గొంతున్నప్పుడు చూసి రే ఓ సాంబా ఓ తిరుపతి స్లో మేస్తాం కదా.
ఓకే, యాక్టింగ్
నన్ను అంటున్నాడు మళ్ళీ.
అయితే వీడియో అయితే చేసాం. అంగో రానక్క అయితే అక్కడ అయితే ఏదో చేస్తుంది. బావగారు ఏమో ఇక్కడ ఎలా ఉన్నారు. ఇదంతా నాలుగు ఏంటిది ఇది ఫోర్ ప్లేస్ కింద ఏదో అన్నారు. ఇది నాకు అర్థం కాలేదు. ఇది ఏదోలే చూడండి, లొకేషన్ అయితే బాగుంటుంది.
Location super.
అదేదో కాదు, ఆర్ఎక్స్ హండ్రెడ్ సాంగ్ చేసేది అది
చెప్పు. ఓకే ఆర్ఎస్ఎన్ జంక్షన్
జంక్షన్.
తమ్ముడు ఫోటో తీసుకున్నావా? వెనక బొమ్మలాగా లాగేస్తున్నాను నేను.
దా అక్క, బావని పట్టించుకో అక్క.
వస్తాను వస్తాను వస్తాను.
తప్పకుండా సార్.
ఇదంతా పడి
అసలు నిజంగా ఇప్పుడైతే రెస్ట్ అయితే వచ్చింది మా మణిమాయికి కూడా. మాయా రెస్ట్ రెస్ట్ వచ్చింది. వీడియోలు అన్నీ తీసేది మనోజ్ తమ్ముడే. తమ్ముడు ఇటు చూడరా, తీసేది మనోజ్ తమ్ముడు. ఎంఆర్ టూకేరా ఇన్స్టా ఐడి. మణిమాయ బండి తమ్ముడు ఇక్కడ దాకా తీసుకొచ్చిందంటే ఈడే. పొద్దు పొద్దునే నాలుగింటికి లేచి
రెండు పూటలు
ఎన్నింటికి సమాధానం. ఈ డ్రెస్ జాతర రానక్క. ఏ చూడక్క,
నువ్వు జాతర అంటే నేను ఎక్కడ చూడను చెప్పు. నువ్వు వచ్చి కైలండా.
లొకేషన్ చూసి ఎలా ఉందో.
ఉంది మరి.
పెళ్లి చేస్తాండి ఇప్పుడు.
లేదా పెళ్ళేం చేయను. అది
ఏది
అక్కడ డ్రింక్ ఒక్క తీపుకోరు, డ్రింక్ ఒక్క అంటే నవ్వుతే చూడు చూడు.
కాదు బావ నాకివ్వాలి పార్టీ, కాదు బావ నాకివ్వాలి పార్టీ.
సరే ఇంకా ఎటుకో
కాదు మరి బావకి,
అయ్యో
తాగావా?
కాదు బావకి కష్టం తాగలేను ఇప్పుడు.
కొంచెం తాగే, ఏ కొంచెం లైట్గా తాగా.
కాదు రెండు స్ట్రాలు ఇప్పించాలిరా బావకి, నాకు రెండు స్ట్రాలు ఇప్పించాలి, బావకి నాకు రెండు స్ట్రాలు ఇప్పించాలి.
ఇంకో అంటే
ఒరే రే, ఇదేంద్రిదా ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా? రే చిన్న కథ కదిరిదా.
చాలు లేవు చాలంట
ఇదంతా మన ప్లాన్లో లేదే, ఇదంతా మన ప్లాన్లో లేదే.
చాలంట.
ఒరే, నేను తాగలేనురా,
అదే తీపి పెడితే ఇంకా మాకు సగం పెళ్ళి అయిపోయినట్టు.
నేను తాగలేనురా.
అదే తీపి పెడితే ఇంకా మాకు సగం పెళ్ళి అయిపోయినట్టు.
మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
ఏంటి మ్యాటర్ పెళ్ళి కోసం?
ఏంటి ఇంకా తెలియదు కదా, లాస్ట్లో చెప్తాను
నువ్వు కూడా చెప్తావా అక్కోయ్? చెప్పు
చెప్తాను
చెప్తాను.
బా.
లాస్ట్లో చెప్తాను.
అయితే ఒక్కోసారి వన్స్ మోర్ అడుగుతారు మా వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు అడుగుతున్నారు, లవ్ you అడుగుతున్నారు వాళ్ళు.
అని నవ్వేంట్రా? అమ్మాయి అడిగిందేంటి, నువ్వు చెప్పిందేంటి?
నాటకాలు విన్నాడు, టైం అవుతుంది.
ఏ చెప్పురా.
బండి ఎక్కు, దా వచ్చి బండి ఎక్కు.
ఫోన్ పే చేయి. ఫస్ట్ గంగడిపోతుంది.
కాదు ఫోన్ పే చెయ్యంట, ఈడు కావాలి ఇడితే ఎన్ని జరిగినా సరే.
ఏ
ఫోన్ పే చెయ్యంట, ఈడు కావాలి ఇడితే ఎన్ని జరిగినా సరే.
ఏ మళ్ళీ క్యూఆర్ అడుగుతుంది,
అక్కడ ఫోన్ పే అవ్వలేదని
వీడి వాళ్ళు వీడు ఎన్ని జరిగిందో చూడండి. అక్క ఏంటి ఇప్పుడు ఏం చేద్దాం అక్క?
చెప్పాలి నువ్వే.
రానక్క
తిరిగి తిరిగాము, కాళ్ళు నొప్పులు వచ్చాయి, కూర్చున్నాం, డ్రింక్ తాగాము, ఇంకేముంది.
తమ్ముడు రా కూర్చో, అక్కని పరిచయం చేస్తాను. అందరూ అక్క మంచిది అక్క, కానీ అక్క అప్పుడప్పుడు చిరాకు తెప్పిస్తుంటుంది.
సిగ్నల్ రావట్లేదు.
ఆమె చచ్చిపోయింది, పెద్దమ్మ చచ్చిపోయింది అని.
జియో
చని చనిపోయినప్పుడు ఎలా వస్తాంరా
రా కుడిపేకలు మళ్ళీ.
ఎద్దవా.
గాయస్ మనం అయితే కోరంగి FORESTలో అయితే వీడియో అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే మనం ఉప్పాడ బీచ్కి అయితే వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయి బీచ్లో కూడా మంచి వీడియో అయితే తీసేసుకుందాం. వీడియో ఎలా వచ్చిందో కూడా లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకే
బాబు రెడీయా? ఏ బాబు ఏంటి ఎట్టెట్టన్నా?
గాయస్ మనమైతే లాస్ట్కి అయితే ఉప్పాడ బీచ్కి అయితే వచ్చేసాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే లైటింగ్ అయితే మొత్తం డల్ అయిపోయింది. కానీ మా వాడైతే చేద్దామని అని అన్నాడు. ఎలాగైతే వీడియో అయితే చేస్తాము, చేసిన వీడియో అయితే నేను ఎడిట్ చేసేసి ఆల్రెడీ నేను యూట్యూబ్లో అండ్ ఇన్స్టాలో కూడా Pandu Kondepudi ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ చేసిన వీడియో అయితే మీరు చూసి అవుట్పుట్ ఎలాగొచ్చిందో మీరే చెప్పండి.